Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్, టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకుని మన పొలం phase four Vasar village at Narayana Khed లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి లక్షా యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు gram.
Welcome to our channel. ఇప్పుడు మనం మాట్లాడబోయేది ఈ నెల రాశి ఫలితాలు మనం మాట్లాడబోతున్నాం. ఇప్పుడు సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు ద్వాదశ రాశులకి ఎలా ఉన్నాయో చూద్దాము. ఫస్ట్ రాశి ఫలితాలు అంటేనే మనం మాట్లాడుకునేది ఏంటంటే గోచారం మాట్లాడుకోవాలి. సో ఏ గ్రహాలు ఎక్కడ ఉన్నాయో ఈ నెల చూద్దాం. ఫస్ట్ మనకి కుంభంలోనే శని ఉన్నారు, అందులో కూడా వక్రగతి ఆయనకి నవంబర్ ఫిఫ్టీన్త్ వరకు అలాగే ఉన్నారనమాట. మనకి మీనంలో ఏమో రాహు ఉన్నారు, అలాగే కన్యలో ఏమో మనకి కేతు ఉన్నారు. అలాగే జూపిటర్ మోస్ట్ ఇంపార్టెంట్ గ్రహం, అంటే అన్నిటికీ బ్లెస్సింగ్స్ కావాలి కదా, గురు బ్లెస్సింగ్స్ కావాలి కనుక గురుడు మనకి మోస్ట్ ఇంపార్టెంట్ గ్రహం అవుతారు. ఆయనేమో మనకి వృషభంలో ఉన్నారు. అలాగే మనం చూసాము అంటే కుజుడు ఈ ఈ నెల అంతాను మనకి మిథునంలో ఉన్నారనమాట. అలాగే ఏంటంటే బుధుడు బుధుడు ఏంటి మనకి సింహానికి వస్తున్నారు, ఈ ఫస్ట్ వీక్ ఆఫ్ సెప్టెంబర్కి వస్తున్నారనమాట. అలాగే సూర్యగ్రహం మనకి పదహారవ తారీఖుకి కన్యకు వస్తున్నారు. అలాగే శుక్రగ్రహం కూడా మనకి second half of this month by September eighteenth కన్యకు వస్తున్నారు. సో కూటమి అనేది కన్యలో జరుగుతోంది. అంటే ఏంటంటే కేతుతో పాటు మనకి శుక్రుడు అలాగే సూర్యుడు కూడా కలిసి ఉంటున్నారు అనమాట ఈ నెల అంతాను. సో కొన్ని రాసుల వాళ్ళకి చాలా బాగుంటుంది, కొన్ని రాశి వాళ్ళకి మిశ్రమ ఫలితాలు ఘోషిస్తున్నాయి. మనం ఏ ఏ రాశికి ఎలా ఉందో చూద్దాము. తప్పక స్కిప్ చేయకుండా వీడియోని చూడండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయేది కుంభరాశి. కుంభరాశి సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాము. మనం చూసామంటే శని కూడానే ఉన్నారు, కుంభంలోనే ఉన్నారు, సెకండ్ హౌస్లో రాహు ఉన్నారు. అలాగే ఏంటంటే కన్యలో మనకి కేతు ఉన్నారు, శుక్రగ్రహంతో కలిసి ఉన్నారు అనమాట. తప్పక వీళ్ళకి ఏంటంటే సడన్ గా ధనయోగం వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. ఫారిన్ టచ్ కూడా ఎక్కువ ఉంది కనుక ట్రావెలింగ్ ఎక్కువ ఉంటుంది. ఎస్పెషలీ పిల్లలు సెటిల్ అయ్యే ఛాన్సెస్ కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట. అండ్ ఆల్సో ఎవరైనా దూరపు దేశం వెళ్ళి చదువుకోవాలి, సెటిల్ అవ్వాలి అనుకున్న వాళ్ళందరికీ తప్పక ఏంటంటే వాళ్ళకి ఛాన్స్ అనేది ఈ నెల దొరుకుతుంది. వాళ్ళు మంచి సూచనలే ఉంటాయి. వీళ్ళకి కూడా ఏలినాటి శని ఉందని అందరికీ తెలిసిన ఒక విషయమే. శని ఈ రాశిలోనే వక్రగతి అయి ఉన్నారు. సో కొన్ని ఇబ్బందులు, కొన్ని అడ్డంగాలు లైఫ్లో వీళ్ళు చూస్తారు. అంటే ఈ మంత్ షువర్గా చూస్తారనమాట. First half of this month తప్పక చాలా బాగుంటుంది. దేంట్లో బాగుంటుంది అంటే పార్ట్నర్షిప్ బిజినెస్లో, అలాగే దాంపత్య జీవితంలో అనుకూల పరిస్థితి అనేది ఉంటుంది. ఇంకోటి మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే గవర్నమెంట్ రంగంలో ఉన్న వాళ్ళతో ఏదైనా పని చేయించుకోవాలి అంటే తప్పక ఈ నెల చాలా చాలా బాగుంటుంది వీళ్ళకి అని చెప్పాలి. అలాగే గవర్నమెంట్ రంగంలో ఉన్న వాళ్ళకి కూడా ఎదుగుదల అనేది ఎక్కువ కనిపిస్తోంది. కెరియర్ గ్రోత్ అనేది బాగుంది. అలాగే స్టేటస్ ఇంక్రీజ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి ఎప్పుడు first half of this month. ఎందుకంటే సన్ ఎదురుకుండా ఉండి చూస్తున్నారు, అంటే సూర్యగ్రహం. అలాగే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాయాలన్నా లేకపోతే పొలిటికల్గా ఎదగాలన్నా first half of this month opportunities అనేది వీళ్ళు చూస్తారు. తప్పక ఎదుగుదల అనేది ఎక్కువ కనిపిస్తోంది. అలాగే ధనయోగం అన్నాను, సడన్ గా డబ్బు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అండ్ ఆల్సో స్పిరిచువల్ గ్రోత్ అనేది వీళ్ళకి చాలా ఎక్కువ ఉంది. ఆ దశలో నడిచే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అండ్ ఆల్సో ఏంటంటే వీళ్ళు మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే స్టూడెంట్స్కి వాళ్ళు అనుకున్నది వాళ్ళు సాధిస్తారు. వాళ్ళు అనుకున్న యూనివర్సిటీస్ వస్తాయి, వాళ్ళు అనుకున్న సబ్జెక్ట్స్ వస్తాయి. తప్పక ముందుకు సాగే ఒక యోగం అనే చెప్పాలి. ఈ నెల ఎస్పెషలీ చాలా బాగుంటుందనే చెప్పాలన్నమాట. అలాగే మనం చూసామంటే జూపిటర్ కూడా మంచి, అంటే గురు సంచారం కూడా మంచి సంచారమే ఉంది. అలాగే మనకి మార్స్ సంచారం అంటే ఏంటంటే కొత్తగా సబ్జెక్ట్స్ నేర్చుకోవాలి అన్న వాళ్ళకి, అండ్ ఆల్సో పై చదువులు చదువుకోవాలి అనుకున్న వాళ్ళకి, అలాగే ఏంటంటే బిజినెస్లో ఇంకా వేరే దశగా వెళ్ళి విస్తరించ అనుకునే వాళ్ళందరికీ చాలా మంచి తరుణం. ఈ నెల అంతా చాలా చాలా బాగుంటుందనే చెప్పుకోవాలన్నమాట. And also especially first half of this month చాలా బాగుంది వీళ్ళకి. మనం ఇప్పుడు పరిహారాల విషయానికి వస్తే కనుక తప్పక శని గ్రహానికి పరిహారాలు చేయడం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఎస్పెషల్లీ శనికి ఏం పరిహారాలు చేయాలి అంటే పంతొమ్మిది వేల సార్లు జపం చేయడం, అలాగే దానం చేయడం అనేది ఒక పద్ధతి. ఇంకోటి ఏంటంటే నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేయడం, వన్ నాట్ ఎయిట్ టైమ్స్ ప్రదక్షిణ చేయడం అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్ అన్నమాట. అలాగే లక్ష్మీ గణపతి హోమాలు చేయడం కానీ, లక్ష్మీ గణపతికి పూజ చేయడం కానీ ఎవ్రీడే ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్ అనమాట. ఎందుకంటే ఆర్థికంగా కొంత ఇబ్బందులు వస్తాయి కనుక, అవన్నీ ఆబ్స్టకల్స్ కూడా వస్తూ ఉంటాయి కనుక తప్పక ఇవన్నీ నివారణ చేసుకోవాలంటే ఇవన్నీ చేయాలి. అలాగే ఏంటంటే పాలిటీషియన్స్ ఎస్పెషల్లీ దశ మహావిద్యలకి చేయడం అనేది ఇంపార్టెంట్. అంటే ఏంటి, కామాఖ్యకి వెళ్ళి పూజ చేసుకోవడం అనేది ఇంపార్టెంట్ అనమాట. అండ్ ఆల్సో మనం చూసాము అంటే మిగతా గ్రహాలకి ఎస్పెషలీ సూర్యుడికి, సూర్యగ్రహానికి మన అర్ఘ్యం ఇవ్వడం కానీ, అలాగే ఇంకోటి మోస్ట్ ఇంపార్టెంట్ మనకి ఏంటంటే మనకి గణపతికి అథర్వ శీర్షం చదువుకోవడం every day very very important అనమాట.
అండ్ ఆల్సో ఇప్పుడు హెల్త్ విషయంలో ఇబ్బంది పడే వాళ్ళందరికీ తప్పక మహామృత్యుంజయ హోమం చేసుకోవడం ఇంపార్టెంట్. అండ్ నవగ్రహ హోమాలు చేయడం కానీ, అలాగే శాంతి పూజలు చేయడం కానీ చాలా చాలా మంచిది. ఇవన్నీ చేసినప్పటికీ ఏంటంటే లాంగ్ టర్మ్లో మీకు తప్పక పాజిటివ్ రిజల్ట్స్ అనేవి కనిపిస్తాయి. మనం ఈ నెలకే మాట్లాడుకుంటున్నాం, అయినా కూడా ఇవన్నీ చేసిన వాళ్ళకి ఎప్పటికైనా మనం చూసాము పాజిటివ్ రిజల్ట్సే వస్తాయి అన్నమాట. ఎందుకంటే ఈ నెల ఒకటే కాదు కదా, ఇంకా లైఫ్ మూవ్ ఆన్ అవుతూ ఉంటుంది కనుక తప్పక ఇవి చేయడం మూలానే మీకు మంచి పాజిటివ్ రిజల్ట్స్ అనేవి వస్తాయి. ఇది మనం మాట్లాడుకునేది షార్ట్ టర్మ్ ఈ నెలకే. ఇప్పుడు బిజినెస్లో ఎదగాలి, అలాగే పొలిటికల్గా ఎదగాలి అంటే ఒక పదవి రావాలి, స్టేటస్ రావాలి అన్న వాళ్ళకి తప్పక ఏంటంటే శనిగ్రహం అనుగ్రహం ఉండాలి, శనికాలను పట్టుకోవాలన్నమాట. సో తప్పక శనికి ఆ నవగ్రహ హోమాలు చేయడం కానీ, అలాగే శనిదానం ఇవ్వడం కానీ చాలా చాలా మంచిది. ఎప్పటికీ నేను చెప్పేది ఏంటంటే వృద్ధాశ్రమంకి వెళ్ళి వెళ్ళి అన్నదానం చేయడం అనేది వెరీ ఇంపార్టెంట్ అని చెప్తూ ఉంటాను. అది మాత్రం రెగ్యులర్గా చేయాలన్నమాట. శనికి ఏంటంటే ఆయన ఆయుకారకుడు, అలాగే ఏంటంటే కర్మకారకుడు కనుక తప్పక ఈ పరిహారాలన్నీ చేయడం అనేది మంచిది. అందరూ చేయొచ్చు ఈ పరిహారాలు, అది రెగ్యులర్గా చేయాలి, ఒకసారి చేసేసి వదిలేయడానికి కాదనమాట. సో రెగ్యులర్గా చేసినప్పుడు మనకి పాజిటివ్ రిజల్ట్స్ అనేవి ఎక్కువ వస్తూ ఉంటాయి. అలాగే ఏంటంటే పొలిటికల్గా ఎదగాలి అన్న వాళ్ళు, నేను ఇందాక దశమహావిద్యాల గురించి చెప్తూ ఉన్నాను, బగళాముఖి హోమం అనేది చేయొచ్చు. అలాగే ఏంటంటే చాలా మంది మనం పొలిటీషియన్స్ మనం చూస్తూ ఉంటాం కూడా, రాజశ్యామల యాగం అనేది చేస్తూ ఉంటారు. యజ్ఞ యాగాలు చేయడం అనేది చాలా మంచిది. మనమేమో నెలకి మాట్లాడుకుంటున్నాం కనుక మనం హోమాల వరకు ఆపుకున్నాం అనమాట. లేకపోతే యజ్ఞ యాగాలు అనేది తప్పక చేయాలి. చేస్తే ఏంటంటే మనకి ప్లస్కి ప్లస్ చేకూరుతుంది కనుక తప్పక డబుల్ ప్రమోషన్ అనేది తప్పక ఉంటుంది. అలాగే పాజిటివ్ రిజల్ట్స్ అనేవి ఎక్కువ చేకూరుతాయి. అలాగే ధనం వచ్చే, సంపద వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట. తప్పక బగళాముఖి అనేది పొలిటికల్గా వాళ్ళు ఎదగాలి అన్న వాళ్ళు చేయడం అనేది చాలా మంచిది. ఎస్పెషల్లీ కామాఖ్యకి వెళ్ళి చేసుకోవచ్చు. అలాగే ఏంటంటే మనకి చెప్పారంటే కూడా మన దగ్గర పురోహితులు కూడా ఉన్నారు. సో ఈ ఈ యాగాలు కానీ లేకపోతే పూజలు కానీ ఏదైనా ఒక సొల్యూషన్ కానీ ఒక రెమెడీ చేయాలి అన్నా కానీ జాతక రీత్యా జాతకం చూసిన తర్వాత చెప్పడం జరుగుతుంది. అలాగే ఏంటంటే చేయించడం కూడా జరుగుతుందన్నమాట. తప్పక సంప్రదించండి.